హోటల్ స్టైలు తెల్ల బొబ్బర్ల గారెలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.
వీడియో చూస్తున్నందుకు thank you.
Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకోసము మన శరీరానికి బాగా యూజ్ అయ్యే, మనం ఏనాడో మర్చిపోయిన తెల్ల బొబ్బెర్లతో గారెలు చేసుకుంటూ, బొబ్బెర్లు తెల్లయే కానీ ఎర్రయే కానీ మన శరీరానికి ఏ విధంగా యూజ్ వస్తాయో చెప్తా మీకు. ఇవేనండి తెల్ల బొబ్బెర్లు. చూడ్డానికి కూడా తెల్లగా ఎంత బాగున్నాయో. వీటిని అలసందలని కూడా అంటారు. వీటిని తినడం వల్ల ఊబకాయం ఉన్న వాళ్ళు బరువు తగ్గుతారు. ఈ రైస్ కుక్కర్ బౌల్తో రెండు బౌల్ల తెల్ల బొబ్బెర్లు తీసుకుంటున్నా. ఈ బొబ్బెర్లలో కాల్షియము, ఐరను, ఏ విటమిన్ పుష్కలంగా ఉంటాయి. తీసుకున్న బొబ్బెర్లలో నీళ్లు పోసుకొని రెండు సార్లు నీట్గా కడిగి నీళ్ళన్నీ పారబోసేయాలి. సాయంత్రం చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి, మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి. నేను రేపు మార్నింగ్ చేస్తా కాబట్టి ఈరోజు నైట్ నానబెట్టిన. మూడోసారి నీళ్ళు పోసుకొని ఒక మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తెల్లవారి కిచెన్లోకి వచ్చిన నానబెట్టుకున్న తెల్ల బొబ్బర్లను చేతులతో కొంచెం ప్రెస్ చేసుకుంటూ కడిగితే దానిపైన ఉన్న పొట్టు అంతా పోతుంది. మొత్తం పొట్టు ఏం పోదు, కొంచెం ఉంటుంది. పొట్టు ఉండడం మంచిదే ఫైబర్, కానీ మొత్తం పొట్టు తినలేం కాబట్టి కొంచెం తీసేయాలి. వీలైనంత మట్టుకు తీసేసి చూడండి అంత వచ్చింది నేను కడిగితే. నేను ఇంకా మొత్తం ఏం తీయలేదు. చూడండి బొబ్బర్లకు అక్కడక్కడ పొట్టు కనిపిస్తుంది. కడిగిన బొబ్బర్లోంచి నీళ్ళన్నీ డ్రై అయిపోయినాయి. ఒక చారెడు బొబ్బర్లు మిగిలించుకొని మిగతా బొబ్బర్లన్నీ మిక్సీ జార్లో వేసేస్తున్నా. ఈ తెల్ల బొబ్బర్లు రక్తంలోని కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తాయి. గుండెకు సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉంటే కూడా కంట్రోల్ చేస్తాయి. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల తిన్నది మంచిగా అరగడానికి దోహదపడుతుంది. పొట్టు తీసిన పది ఎల్లిపాయలు వేస్తున్నా, ఒక టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. మూత పెట్టేసి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్తగా మిక్సీ పట్టుకొస్తా. ఎంత మెత్తగా పట్టుకుంటే అంత బాగుంటాయి గారెలు. గారెలు అనొచ్చు, వడలు అనొచ్చు, ఏదన్నా పర్వాలేదు. రుబ్బుకున్న బొబ్బర్లను మిక్సీ జార్లో తీసి ఒక గిన్నెలో పెట్టుకుంటున్నా. ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయకుండా రుబ్బుకోవాలండి, అస్సలు నీళ్ళు పోయొద్దు. మనము రుబ్బకుండా పక్కకు పెట్టుకున్న చారెడు బొబ్బర్లను మిక్సీ జార్లో వేసి ఒక్కటే తిప్పు తిప్పుకరావాలండి. చూడండి అక్కలు ముక్కలు ఉండాలి, మెత్తగా కావద్దు. బొబ్బర్లు బొబ్బర్లు అట్లనే ఉండాలి. ఇవి బొబ్బర్లు కాబట్టి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పిన, అదే బొబ్బరి పప్పు అయితే అసలు అవసరం లేదు, డైరెక్ట్గా పప్పు ముద్దలో వేసుకోవచ్చు. మిక్సీ పట్టిన బొబ్బర్లను గిన్నెలో వేసేస్తున్నా. చూడండి మీకు క్లోజప్లో చూపిస్తున్నా. బొబ్బర్లు అన్నీ ఇప్పుడు వాటినే ముక్కలు ముక్కలు ఉన్నాయి. అట్లుంటే మనం తింటప్పుడు పంటి కింద పడి మంచి క్రిస్పీగా మంచిగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పప్పులో ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పదిహేను కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు రెబ్బల కరివేపాకు, గుప్పెడు హ్యాండ్ఫుల్ కొత్తిమీర,
కరివేపాకు కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి చిన్న ముక్కలుగా.
సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిగడ్డలను, ఒక టేబుల్ స్పూను జీలకర్ర. జీలకర్ర మనం రుబ్బినప్పుడు కూడా వేసినాము. జీలకర్ర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది.
బొబ్బర్ల పిండి బ్యాటర్లో వేసుకొని అన్నీ ఒకదానికొకటి కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి.
అన్నీ కలిపిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ముందే వేయద్దండి సాల్ట్, ముందు వేస్తే అంత వాటర్ వాటర్ అవుతాయి. ఇవి హోమ్ మేడ్ చిల్లీ ఫ్లేక్స్ నేను చేసుకున్నాయే. వీటిని ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మన ఇష్టం, ఎక్కువైనా వేసుకోవచ్చు. చూడ్డానికి లుక్ బాగుంటుంది, పంట కింద పడ్డ కూడా మంచిగా ఉంటుంది. కలిపేసుకోవాలి అన్నీ, ఉప్పు చిల్లీ ఫ్లేక్స్ అన్నీ బ్యాటర్ పట్టేట్టు కలుపుకోవాలి. అటు బ్యాటర్ కలుపుతున్నప్పుడు నేను స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో సరిపడా నూనె పోసుకున్నా. మనము రుబ్బి పెట్టుకున్న పిండిలోంచి ఒక పెద్ద ముద్ద తీసుకొని అరచేయి తడి చేసుకొని అరచేయిలో ముద్ద పెట్టుకొని గారెలాగా పెద్దగా ఒత్తుకొని మధ్యలో హోల్ చేసుకోవాలి చూపించే విధంగా. ఇప్పుడు ఆ గారెని తీసి కాగుతున్న నూనెలో వేసేసుకోవాలి. చూడండి నూనె మంచిగా కాగింది.
గారెను నా అరచెయ్యి అంత పెద్దగా చేసిన.
ఈ బొబ్బరిపప్పు గారెలు చిన్న చిన్న వేసుకోవద్దండి, పెద్దగా వేసుకునే బాగుంటాయి. అరచేయి తడి తీసుకొని ఇంకొక పెద్ద ముద్ద తీసుకొని అరచేతిలో పెద్దగా ఒత్తుకొని సన్నగా పెద్దగా ఒత్తుకొని మధ్యలో హోల్ చేసుకొని చేయి నుంచి తీసి నూనెలో వేసేసుకోవాలి. మంట మీడియంలో పెట్టుకోవాలండి, హై పెట్టద్దు లో పెట్టద్దు. ఇంకో ముద్ద కూడా తీసుకొని పెద్దగా ఒత్తుతున్నా, మధ్యలో హోల్ చేసుకొని కాగుతున్న నూనెలో వేస్తున్నా. కడాయిలో నాలుగు పడతాయండి, నాలుగు నాలుగు వేసుకోవచ్చు. కాలిన గారెలను రెండో వైపు టర్న్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి, హై పెట్టద్దు. హై పెడితే లోపల కాలవు, బయటనేమో తొందర మాడిపోతాయి. చూడండి మీడియం పెట్టినా కాబట్టి మంచి నిదానంగా మంచిగా కాలుతున్నాయి, లోపల దాకా కాలుతాయి. ఈ రెండు వేగిపోయినాయండి, తీసేస్తున్నా. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసుకోవాలి. నూనె అంతా ఒడిచిపోయేదాకా పట్టుకొని వాటిని ఇంకో స్ట్రైనర్లో వేసుకుంటే ఇంకేమన్నా ఆయిల్ ఉన్నా కూడా ఒడిచిపోతుంది. కానీ వీటికి ఎక్కువ ఆయిల్ పట్టదు, బొబ్బర్లు అస్సలు ఆయిల్ పీల్చవు. మిగిలిన రెండు కూడా తీసి స్ట్రైనర్లో వేసేస్తున్నా. చూడండి ఎట్లా కనిపిస్తున్నాయి. మనం లాస్ట్లో రుబ్బేసిన పప్పు తగ్గింది చూడండి, ఇంకా కొంచెం ఉంటే బాగుండేది. గారెల పైన పప్పు ఏం కనిపిస్తలేదు. రెండో వాయి కూడా వేస్తున్నా అండి. చేతి కొంచెం తడి చేసుకొని చేతి మీద ఒక ముద్దను పెట్టుకొని సన్నగా పలసగా ఒత్తుకొని నూనెలో వేసేయాలి. కడాయి నూనెలో నాలుగు పడతాయి కదా, నాలుగు ఇదే విధంగా వేస్తున్నా. చాలా పెద్దగా వేస్తున్నా అండి, హోటల్ వడల్లాగా వస్తున్నాయి చూడండి గారెలు. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని అన్నీ కాల్చుకోవాలి. ఇంకా వేగిపోయినాయండి, తీసేస్తున్నా. చూడండి వేసిన పప్పు అసలు కనిపిస్తలేదు, ఇంకా కొంచెం పప్పు ఉంటే బాగుండేది. పప్పు కొంచెం ఎక్కువ మిగిలిచ్చి దాంట్లో వేసేసేది ఉంటే నేను. కానీ బాగున్నాయి చూడడానికి, మంచిగా ఉన్నాయి కదండి. తింటే కూడా చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఎప్పుడు చేసుకుంటాం కాబట్టి నాకు ఐడియా ఉంది, చాలా బాగుంటాయి ఇవి. ఇంకొక వాయి కూడా వేసేస్తా అండి. మొత్తం పన్నెండు గారెలు వేసిన అండి, ఇంకా పిండి మిగిలింది. ఇంకా మేము ఇవే తినలేమని ఆ పిండి కాస్త ఫ్రిడ్జ్లో పెట్టేసిన. చూడండి ఇన్ని అయినాయి, ప్లేటింగ్ చేసిన. నేను ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తా. నాలుగు గారెలు పెట్టుకున్నా, మామిడికాయ అల్లం స్వీట్ చట్నీ పెట్టుకున్నా, వీటి కోసమని చేసిన పల్లీల చట్నీ పెట్టుకున్నా. అసలు చట్నీ అవసరం లేదు దీనికి. బొబ్బరిపప్పు గారెలు.
మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తాచ స్వదేశో భువనత్రయం అని దండం పెట్టుకొని తినాలండి. మీ ఇళ్ళలో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఈ స్తోత్రం తప్పకుండా నేర్పించి ప్రతి పూట మనం తినేప్పుడు తప్పకుండా మాతను తలుచుకొని తినమని చెప్పండి. అసలు మనకు ఫుడ్కు లోటే ఉండదు. కొద్దిగా గారె ముక్కను దుంచుకొని స్వీట్ చట్నీలో ము అద్దుకొని పల్లీల చట్నీలో ముంచుకొని తింటున్నా. ఇట్లా తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి, చాలా పెద్దగా చేసిన. ఈ గారెలు ఎప్పుడైనా కూడా ఇట్లా పెద్దగానే చేస్తామండి, చిన్నగా చేసుకుంటే ఎందుకో నచ్చదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాలుగు తినలేకపోయినా కానీ ఇంకా తినాలనిపిస్తుంది. హిందీలో ఒక సామెతను చూడండి, పేట్ బరా మగర్ దిల్ నై బరా అని. మామిడికాయ స్వీట్ చట్నీలో అద్దుకొని పల్లీల చట్నీలో ముంచుకొని తినాలండి. ఇది ఇట్లనే తినాలి, ఇట్లా తింటే చాలా బాగుంటుంది. మీకు క్లోజప్లో చూపిస్తుంది చూడండి. నచ్చినాయా మీకు అందరికీ బొబ్బరి పప్పు గారెలు? వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసాను. Thank you, thank you very much.